Welcome to S ninety nine T V News. మా తల్లిదండ్రులు మా భవిష్యత్తు కోసమని ఇంత కష్టపడి చదివిపిస్తుంటే కనీసం ఈ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వడం లేదు.
పడుతున్నాం, చదువుతున్నాం, పొట్టగూటి కోసం ఇక్కడ వచ్చి మా పేరెంట్స్ మా సంతోషం కోసం అని వీళ్ళ రేపు భవిష్యత్తు వీళ్ళు మంచిగా ఉండాలి, రేపు మా లెక్క వీళ్ళు కావద్దని చెప్పి మమ్మల్ని ప- పల్లె కాని పల్లెలు ఇచ్చిపెట్టి ఇక్కడ ఎక్కడో పట్టణానికి పంపించి ఇంత కష్టపడి చదివిపిస్తుంటే లాస్ట్కి వచ్చేసరికి నోటిఫికేషన్ లేవు, ఏమి లేవు. రోడ్ల మీద తిరుగుకుంటా తిండి లేక తికాణ లేక వాళ్ళు అక్కడ బాధపడుతున్నారు. ఎప్పుడు వస్తాయో తెలియని నోటిఫికేషన్ల కోసం మేము ఇప్పుడు అహర్నిశలు కష్టపడి చదువుతుంటే నోటిఫికేషన్లు రిలీజ్ చేస్తలేరు. కాబట్టి మాకు వెంటనే నోటిఫికేషన్లు రిలీజ్ చేయాలి.
అందరు గవర్నమెంట్ ఉద్యోగాలు సాధ్యం కాదని అంటున్నాడు మంత్రి, ప్రైవేట్ ఉద్యోగం చేసుకోమంటున్నారు.
ఇప్పుడు ఉన్న ఖాళీలు ఖాళీలు ఉన్నా కానీ అసలుకి ఖాళీలు చూపెడతలేరు కదా. గత ప్రభుత్వం చూపెట్టిన గత ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్లనే ఇప్పుడు రిటర్న్ మళ్ళీ ఇవి మేము రిలీజ్ చేసినామని చెప్తున్నారు తప్ప ఈ ప్రభుత్వం మాత్రం మాకైతే నోటిఫికేషన్లు మాత్రం రిలీజ్ చేయాలి.